ఇల్లు ఇల్లాలు పిల్లలు ఈరోజు ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. శ్రీవల్లి వేదవతితోటి అత్తయ్యగారండి ఇవిగో తాళాలు తీసుకోండి అని బాధగా అంటుంది. దాంతో నర్మద, అక్క ఒక్క నిమిషం, ఈ ఇంటి పెత్తనం తాళాలు నీ దగ్గరే ఉండాలి అని షాక్ ఇస్తుంది. అదేంటి అలా అంటున్నావు, తాళాలు నా దగ్గర ఎందుకుండాలి అని అడుగుతుంది శ్రీవల్లి. దాంతో నర్మద, నువ్వు మాత్రమే ఇంటిని చాలా బాగా చక్కదిద్దగలవు, తీర్చిదిద్దగలవు అని మావయ్య గారు నిన్ను నమ్మారు, ఇంటి పెత్తనాన్ని నీకు అప్పచెప్పారు. మరి మావయ్య గారి నమ్మకాన్ని నువ్వు నిలబెట్టాలి కదక్కా, అలా నిలబెట్టాలంటే ఇంటి తాళాలు నీ దగ్గరే ఉండాలి కదా అని ప్రేమ కూడా అంటుంది. అక్క, ఈ తాళాలు నీ దగ్గరే ఉంచుకుని ఇంటిని బాగా నడిపించేసి ఇంటి పెద్ద కోడలుగా నీ మీద మావయ్య గారు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టేసుకో అక్క అని నర్మదా ప్రేమ అంటుంటే వల్లి కోపంగా, మీరు కాసేపు ఉంటారా అత్తయ్య గారండి, మావయ్య గారి మాట కాదనలేక తాళాలు తీసుకున్నానే తప్ప వీటిని తీసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదండి అని అంటుంటే ఎంత చెప్పినా కానీ వేదవతి తీసుకోదు. దాంతో భాగ్యం మీ మావయ్య గారికి ఇవ్వు అని చెబుతుంది. ఆ తాళాలను రామరాజుకి ఇచ్చేస్తుంది వల్లి. రామరాజు వేదవతికి తాళాలు ఇస్తుంటే వేదవతి పుచ్చుకోకుండా వెళ్ళిపోతుంది. బుజ్జమ్మ, ఈ తాళాలను నీ దగ్గర నుండి తీసుకుంది నేనే, ఇప్పుడు తిరిగి ఇచ్చేస్తుంది నేనే. ఈ ఇంటిని న ఇది వరకట్లాగానే నడిపించు అని వేదవతి చేతిలో తాళాలు పెడతాడు రామరాజు. దాంతో ప్రేమ నర్మదాలు ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక తరువాత రూమ్లో ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తున్న శ్రీవల్లి దగ్గరికి చందు వస్తాడు. చందు వచ్చి మీ అమ్మా నాన్నని పిలుచుకురా అని అంటాడు కోపంగా. దాంతో వల్లి ఒక్కసారిగా షాక్ అయ్యి, మా అమ్మా నాన్న ఏ బావా ఎందుకు అని అంటుంది. దాంతో చందు, ఎందుకా ఎందుకేంటి పది లక్షల గురించి అడగడానికి, మొన్న మీ అమ్మా నాన్న మన ఇంటికి వచ్చినప్పుడు డబ్బులు అడిగేలోపే చప్పా పెట్టకుండా వెళ్ళిపోయారు. మీ ఇంటికి వెళ్ళి డబ్బులు అడుగుదాం పదా అంటే నువ్వు మీ వాళ్లతో మాట్లాడి డబ్బులు పంపించేస్తారు అన్నావు. నువ్వు వాళ్లతో మాట్లాడావో లేదో తెలియదు, వాళ్ళు పది లక్షల గురించి ఏమన్నారో తెలియదు. ఒక పక్క సేటు ఇంటికి వచ్చి నన్ను చంపుకు తింటున్నాడు అని చెప్పినా సరే మీకు ఎవ్వరికీ చీమ కుట్టినట్టు కూడా లేదు. అందుకే ఈరోజు పది లక్షల సంగతి మీ సంగతి తేలుద్దామని నిర్ణయించుకున్నాను. పిలుచుకురా మీ అమ్మా నాన్నని అని చందు అనేసరికి, అది కాదు బావా అని శ్రీవల్లి అంటుంటే, మాట్లాడుకు, నువ్వు చెప్పడం నేను వినడం అన్నీ అయిపోయాయి. ఇక ఈ విషయంలో మనం మాట్లాడుకోవడానికి ఏమీ లేదు, వెళ్ళి మీ అమ్మా నాన్నని పిలుచుకురా అని గట్టిగా చెప్తాడు చందు. దాంతో శ్రీవల్లి బోరున ఏడుస్తుంది. ఇక చందు వల్లి, మీ అమ్మా నాన్నని పిలుచుకురమ్మంటే ఏడుస్తావేంటి అని అడుగుతాడు. నేనంటే నీకు అస్సలు ఇష్టం లేదు బావా, నన్ను ఏదో మొక్కుబడిగా పెళ్లి చేసుకున్నావే తప్ప ఇష్టపడి కాదు. వల్లి, అసలు నీకు బుద్ధుందా? నేనిప్పుడు మన మనిద్దరి మధ్య జరుగుతున్న విషయం ఏంటి, నువ్వు మాట్లాడుతున్న మాటలు ఏంటి, అర్థం పర్థం లేకుండా అని అంటాడు చందు. దాంతో శ్రీవల్లి, అర్థం పర్థం లేని విషయం కాదు బావా, అర్థమున్న విషయమే. ఈరోజు నా పుట్టినరోజు. ఏ భర్త అయినా భార్య పుట్టినరోజు నాడు సంతోషంగా ఉంచాలనుకుంటాడు. అందుకోసం ఏం చేయాలి, ఎక్కడికి తీసుకువెళ్ళాలి అని ఆలోచిస్తాడు. కానీ నువ్వు మాత్రం ఎంతసేపు డబ్బులు డబ్బులు అని మాట్లాడుతున్నావే తప్ప నన్ను సంతోషంగా ఉంచడం గురించి ఆలోచించడం లేదు. అది కాదు వల్లి, ఆ సేటు మా నాన్నకి చెప్తానని విసిగిస్తున్నాడు. నా బాధని నా టెన్షన్ని అర్థం చేసుకో అని అంటాడు చందు. దాంతో వల్లి, నీ బాధని నేను కాకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు బావా? అయినా మా అమ్మా నాన్న ఇప్పుడే వెళ్ళిపోతున్నారా? సాయంత్రం వరకు ఉంటారు కదా, ఏదో ఒక టైంలో నేను అడుగుతాను కదా. అయినా నువ్వు ఇలా బాధపడుతుంటే నేను చూసి కూడా అడగకుండా ఎలా ఉంటాను? అది నువ్వు అర్థం చేసుకోకుండా ఎంతసేపు డబ్బులు డబ్బులు అని అడిగితే ఎలా బావా అని శ్రీవల్లి అంటుంటే, అది కాదు వల్లి, నా టెన్షన్ నాది, నా బాధ నాది. ఎంత టెన్షన్ ఉంటే ఎంత టెన్షన్ ఉంటే మాత్రం బావా పుట్టినరోజు నాడు భార్యని ఏడిపిస్తారా బావా అని ఎమోషనల్గా మాట్లాడుతుంది వల్లి. అసలు నువ్వు మనసు మనస్ఫూర్తిగా నన్ను పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పావా బావా? లేదు బావా, నీకు నా మీద ప్రేమే లేదు, అందుకే పుట్టినరోజు నాడు నన్ను ఏడిపిస్తున్నావు అని ఏడుస్తూ ఉంటుంది వల్లి. దాంతో చందు కరిగిపోయి, వల్లి ప్లీజ్ ఏడవకు వల్లి అంటాడు. ఈ రోజు ఒక్కరోజు నాతో సంతోషంగా ఉండు బావా, నన్ను ఏడిపించకుండా అనేసరికి వల్లి ఏడవకు వల్లి, నీ బర్త్డే రోజున నీకు నచ్చినట్లుగా సంతోషంగా ఉండు ఓకేనా అనేసరికి thank you బావా, I love you బావా అంటూ చందుని హక్ చేసుకుని హమ్మయ్య ఈ రోజుకి ఏదో విధంగా మేనేజ్ చేయగలిగాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది శ్రీవల్లి. ఇక ఆ తరువాత ఇదే విషయం గురించి వాళ్ళ అమ్మ భాగ్యంతో శ్రీవల్లి చెప్తుంది. ఏదో విధంగా ఏడ్చేసి నటించేసి ప్రస్తుతానికి ఆయన్ని మభ్యపెట్టాను, కానీ మళ్ళీ ఆయన సాయంత్రం పది లక్షల గురించి గొడవ గొడవ పెడతాడు, ఏం చేయాలో అర్థమై చావట్లేదు అని శ్రీవల్లి అంటుంటే, అమ్మడు మనకి మభ్యపెట్టడం, మాయ చేయడం, మసుబూసి మారేడుకాయ చేయడం వెన్నతో పెట్టిన విద్యే, ఏదో ఒకటి చేద్దాంలే, నువ్వు టెన్షన్ పడకమ్మా అని అంటూ ఉంటుంటే ఇంతలో కామాక్షి ఎంట్రీ ఇస్తుంది. వల్లి వల్లి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంతలో ప్రేమ నర్మదాలు అక్కడికి వచ్చి, ఏంటి కామాక్షి వదిన ఇంత కోపంగా ఉంది, పైగా వల్లి వదినతో ఏదో తేల్చుకోవాలి అని అంటుంది, ఏం జరిగిందో ఏం జరుగుందంటావక్క అని అనుకుంటూ ఉంటారు.
అంతలో కామాక్షి దగ్గరికి వల్లి వచ్చి, వదినా ఏమైంది, ఎందుకు ఇలా ఉన్నావు అని అడిగేసరికి, అబ్బబ్బా వదినా అంటూ రాగాలు తీసి ఎంత బాగా పిలుస్తున్నావో, ఇంత ప్రేమగా పిలిచే కదా నన్ను మోసం చేశావు. మోసమా, ఏంటి వదినా ఏం మాట్లాడుతున్నావు అని వల్లి అడిగేటప్పటికీ, నువ్వు నన్ను మోసం చేయలేదా అని కామాక్షి అడిగేసరికి ఇక వల్లి భయపడిపోతూ, వదినా వదినా ప్లీజ్ వదినా, ఇక్కడ కాదు వదినా, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం, మనం మన రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం పద అని బలవంతంగా కామాక్షిని లోపలికి తీసుకుని వెళ్ళి తలుపు వేసేస్తుంది వల్లి. ఇప్పుడు చెప్పండి వదిన, ఏమైంది, అసలు ఏం జరిగింది, ఎందుకు ఇంత కోపంగా ఉన్నారు అని వల్లి అడిగేసరికి, ఏంటిది నువ్విచ్చిన ఉంగరం రోల్డ్ గోల్డ్, ఎందుకు ఇలా చేశావు, నాకు రోల్డ్ గోల్డ్ ఉంగరం ఎందుకు ఇచ్చావు అని నిలదీస్తుంది కామాక్షి. అయ్య బాబోయ్, ఇది రోల్డ్ గోల్డ్ ఏంటండి, ప్యూర్ గోల్డ్ అయితేను అని వల్లి అంటుంటే, ప్యూర్ గోల్డా, పంచదార పానకమేం కాదు, ఇప్పుడే గోల్డ్ షాప్కు వెళ్ళి వస్తున్నాను, ఇది గీకి గీకి మరీ రోల్డ్ గోల్డ్ అని చెప్పేసరికి శ్రీవల్లి గుండెల్లో రాయి పడినంత పనవుతుంది. ఇక బయట నర్మద వల్లి లోపల ఏం జరుగుతుందో తెలియక టెన్షన్ పడుతూ ఉంటారు. ఆ బల్లి కామాక్షి వదిన్ని చూడగానే చాలా టెన్షన్ పడిపోయింది అక్క. భయం భయంగా హడావిడి హడావిడిగా కామాక్షి వదినని తీసుకుని వెళ్ళిపోయింది. వాళ్ళు ఇంతవరకు బయటకు రాలేదంటే ఖచ్చితంగా ఏదో సీరియస్ మ్యాటర్ అయి ఉంటుంది అక్క అని ప్రేమ అనగానే, తనకి ఏదైనా ప్రాబ్లం అవుతుందంటేనే ఇరుక్కుపోయే సిచ్యువేషన్ వచ్చినప్పుడే బల్లి అంతలా టెన్షన్ పడుతుంది. కామాక్షి వదిన ఎలాగో బయటకి వస్తుంది కదా అని అప్పుడు కామాక్షి వదిన్ని అడిగి తెలుసుకుందాం అని అనుకుంటూ ఉంటారు. ఇక కామాక్షి రోల్డ్ గోల్డ్ నగలు తెచ్చి కరిగించమంటావా అని షాప్ వాడి నన్ను చడామడా తిట్టాడు తెలుసా, వాళ్ళిద్దరూ ఏమో అసలు ఆడబడుచు కట్నం ఇవ్వకుండా మోసం చేశారు, కానీ నువ్వేమో ఒక అడుగు ముందుకేసి మరీ రోల్డ్ గోల్డ్ ఇచ్చి మోసం చేశావు. నేను ఈ విషయంలో అయినా మోసం సహిస్తాను, కానీ ఆడపడుచు కట్నంలో విషయం మాత్రం సహించను. ఈ విషయాన్ని మా నాన్నకి చెప్పి ఈ రోల్డ్ గోల్డ్ సంగతేంటో తేలుస్తాను అని కామాక్షి వెళ్తుంటే, ఇక వల్లి ఆగండి వదిన ప్లీజ్ ప్లీజ్ అనకు అన్న అన్నా కూడా కామాక్షి ఆగకుండా, నేను ఆడపడుచు కట్నం విషయంలో ఎంత దూరమైనా వెళ్తాను, అవసరమైతే కోర్టుకి వెళ్తాను అని బయటికి వస్తుంది కోపంగా. దాంతో భాగ్యం కామాక్షి దగ్గరికి వచ్చి ఏంటమ్మా ఏం జరిగింది అని అడుగుతుంది. అక్కడితో ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. Thank you so much for watching.